All right, so next caller wait చేస్తున్నారండి. కెనడా నుండి కెనడా నుండి కాల్ చేశారు లక్ష్మి గారు.
షూర్
విజయలక్ష్మి.
విజయలక్ష్మి గారు నమస్తే అండి, బాగున్నారా?
ఆ నమస్తే, బాగున్నానండి.
చూసారా చందమామని?
చూసా అండి. అసలు ముందుగా చందు సాంబశివరావు గారికి ఇలాంటి ముఖ్యమైన ఇంపార్టెంట్ నాలెడ్జ్ కలిగిన బ్లూ బ్లూ మూన్ గురించి మాట్లాడటం చాలా మీకు ధన్యవాదాలండి. మా చిన్నప్పుడు కూడా గ్లాసులు అవి పెట్టుకొని సూర్యుడికి చంద్రుడికి గ్లాస్కి మసిపూసి అలా చూసేవాళ్ళం.
thank you అమ్మ.
ఇంకా వివరంగా మాకు తెలియచేయండి మీకు తెలిసిన వివరాలు. Thank you very much.
Okay, so మనలాగే చాలామంది ఇంకా క్యూరియస్గా ఉన్నారు, కాల్స్ చేస్తున్నారు ఈ టైం.
Thank you Vijayalakshmi గారు. అది మనం అది మనం గ్రహణాల టైంలో అది అవసరం పడుద్ది
అవును, గ్రహణ టైంలో.
యా,
ఇంకా మనకి చందు గారు చెప్పినట్టుగా
అమ్మ. యాక్చువల్గా మీరు ఇందాక ఒక క్వశ్చన్ అడిగారమ్మ, నాది కాల్ డిస్కనెక్ట్ అయింది. Go ahead sir, go ahead sir.
ఇలా Ravikiran
Ravikiran గారు go ahead please.
sir Sir ఏదో మీరు చెప్తున్నారు, చెప్పండి సార్ ప్లీజ్.
sir, రవి గారు కంటిన్యూ చేయండి.
ఇందాక అమ్మ అమ్మ మీరు ఏమన్నారంటే ఏ దేశంలో ఎప్పుడు కనపడుద్ది అన్నారు కదా. డెఫినెట్గా ఇప్పుడు మనకి రాత్రి టైము, కొన్ని దేశాల్లో ఇప్పుడే పొద్దుగూకుతుంది, ఇంకొన్ని దేశాల్లో ఆల్మోస్ట్ తెల్లారిపోతుంది. కాబట్టి రౌండ్ the globe ఏ ఏ దేశాల్లో రాత్రిళ్ళకి వస్తున్నాయో, ఏ ఏ దేశాల్లో చంద్రుడు కనపడతాడో వాళ్ళందరూ కూడా ఆ టైం ఫేజ్ తోటి, ఆ ల్యాగ్ తోటి అన్ని దేశాల వాళ్ళు దీన్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. అయితే పోలార్ కంట్రీసు లేదంటే మనకి దో ఇది భూమధ్య రేఖ దూరంగా ఉన్న దేశాల్లో అనుభూతులు డిఫరెంట్గా ఉంటాయి, దానికి రీజన్స్ ఉంటాయి. మనలాంటి బ్యాండ్లో ఉన్న వాళ్ళ అనుభూతులు ఒక రకంగా ఉంటాయి. So every country, every region, country అని కాదు అక్కడ గ్లోబ్లో ఉన్న ప్రతి పార్ట్ కూడా చంద్రుడిని డిఫరెంట్గా చూస్తుంది. ఎవరు ఎలా చూసినా కానీ అందరికీ కూడా ఎంతో కొంత పెద్దగాను ఎంతో కొంత బ్రైట్గాను కనపడే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళ ఎంటైర్ వరల్డ్ ఇది చూడటానికి అవకాశం ఉంటుంది.
సూపర్. సో రవి గారు, ఇది ఎంత దగ్గరగా వస్తుందండి చందమామ ఇవాళ?
ఇవాళ మనకి అంటే ఇవాళ నాకు తెలిసినంత వరకు నాకున్న నాలెడ్జ్ ప్రకారం ఇవాళ కన్నా ఇరవై ఒకటో తారీఖు నాడు మూడు లక్షల అరవై మూడు వేల మూడు వందల కిలోమీటర్ల దగ్గరగా వస్తుంది. అంటే భూమికి చాలా దగ్గర, అదే లోయెస్ట్ అంటే అత్యంత దగ్గరగా వచ్చేటువంటి రోజు అదే. అంటే ఇంకా మనకి ఎల్లుండి ఇంకా బ్రైట్గా కనపడుతుంది ఇప్పటికన్నా కూడా.
ఓకే.
అది అత్యంత దగ్గరగా. అత్యంత దూరం ఏంటంటే నాలుగు లక్షల ఐదు కిలోమీటర్లు, నాలుగు లక్షల ఎనిమిది కిలోమీటర్లు, దాదాపు నలభై వేల కిలోమీటర్లు డిస్టెన్స్ తేడా వస్తుంది. ఆ నలభై వేల కిలోమీటర్ల డిస్టెన్స్ చేయబట్టే మనకి దగ్గరగా వచ్చినప్పుడు బ్రైట్గా పద్నాలుగు శాతం ముప్పై శాతం బ్రైట్గా పద్నాలుగు శాతం పెద్దగా కనపడే కారణం అంతే తప్పితే దీంట్లో ప్రత్యేకత అంటూ ఏమీ లేదు. ఇది మనకి జరిగేటువంటి నిత్యం జరిగేటువంటి ఒక ఈ సర్కిల్లో జరిగేటువంటి క్రమంలో జరిగేటువంటి ఒక సంఘటన మాత్రమే. ఇందులో ప్రత్యేకత ఈరోజు ప్రత్యేకత ఏంటంటే పౌర్ణమి ఈరోజే దగ్గరికి రావటం, దీనికి బ్లూ మూన్ అని సూపర్ బ్లూ మూన్ అని పేరు పెట్టుకోవడం జరిగింది అంతే.
సో ఇవాళ అంటే ప్రకృతి విపత్తులు కూడా ఏర్పడతాయి అని
ప్రకృతి విపత్తులు అంటే గురుత్వాకర్షణ అనేది దగ్గరకు వచ్చినప్పుడు కొద్దిగా ఆ ప్రభావం సముద్రపు అలల మీద కనపడుతుంది, తుఫాన్లు ఉంటే తుఫాన్ల మీద కనపడుతుంది. అట్లాంటివి మామూలుగా జరుగుతాయి తప్పితే దానివల్ల విపరీతంగా నాశనాలు.
అంటే ఆ రోజైనా ముందు వెనక రోజులు కూడా ఇట్లాంటి వాతావరణాన్ని మనం చూడొచ్చు అంటారు.
అంటే పౌర్ణమి రోజు సాధారణంగా మనకి అలలు సముద్రం దగ్గర పోయినప్పుడు అలల తేడా క్లియర్గా ప్రతి పౌర్ణమికి కనపడుతూ ఉంటాయి అవి. కానీ ఈసారి ఇంకో దగ్గరకు వచ్చినప్పుడు కొంచెం ప్రభావం చెప్పాను కదా ఆల్రెడీ ఒక ఫోర్ పర్సెంట్ ఎక్స్ట్రా ఎబో పైన ప్రభావం చూపించే అవకాశం ఉంది, దగ్గరగా వచ్చింది కాబట్టి. దాదాపు నలభై వేల కిలోమీటర్లు మనం అంచనా అటు ఇటుగా, ఖచ్చితంగా నలభై అని కాదు, అటు ఇటుగా దగ్గరకు వస్తాను కాబట్టి దాని ప్రభావం ఖచ్చితంగా గురుత్వాకర్షణ ప్రభావం సముద్రపు అడ అలల మీద, టైడ్స్ మీద, మన సునామీల మీద ఇట్లాంటివి ఉంటే కనుక వాటి మీద, లేకపోతే తుఫాన్లు తుఫాన్లు వచ్చే అవకాశాలు కూడా కొద్దిగా ఉంటాయని చెప్పి మనకి అవకాశాలు ఉన్నాయి.
ఓకే.